హాయ్ హలో వ్యూవర్స్, ఈరోజు జరిగినటువంటి DSC SGT questions ఏ విధంగా వచ్చినాయనేది ఈ వీడియోలో పూర్తిగా వివరంగా అయితే వివరిస్తా. ప్రశ్నలు వాటి యొక్క సమాధానాలు ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరంగా అయితే ఉంటాయి. కాబట్టి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు అడిగినటువంటి DSC SGT ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో ఎండ్ వరకు అయితే చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి తాబేలుకు పర్యాయ పదాలు. తాబేలుకు పర్యాయ పదాలు ఏంటివేంటివని అడగడం అయితే జరిగింది ఈరోజు వచ్చినటువంటి ఎగ్జామ్లో, SGT ఎగ్జామ్లో. నెక్స్ట్ సుస్థిర అభివృద్ధి దశలు. సుస్థిర అభివృద్ధి దశల నుంచి రెండు క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది సుస్థిర అభివృద్ధి దశల నుంచి. నెక్స్ట్ దిక్సూచి. దిక్సూచి ఏ దిశను సూచిస్తుంది? దిక్సూచి అనేది ఏ దిశను సూచిస్తుంది? మనం ఒక అయస్కాంతాన్ని అంటే నార్త్ సౌత్ ఉన్నదాన్ని ఇట్లా వేలాడదీస్తే ఏ దిశను సూచిస్తుంది అనేది అడగడం అయితే జరిగింది. దాని గురించి మీకు తెలుసు కదండి. నెక్స్ట్ పట్టుపురుగు హిస్టరీ దశలు. ఫస్ట్ పట్టుపురుగు యొక్క జీవిత చరిత్ర, జీవిత దశలు, పట్టుపురుగు యొక్క జీవిత దశలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి అడగడం అయితే జరిగింది. ఆ సీక్వెన్స్ అయితే మనం గుర్తుంటే ఈజీగా ఆన్సర్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ భూమి పొరలు. భూమి యొక్క పొరలు, భూమి యొక్క పొరల నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ హైదరాబాద్లో మాట్లాడినటువంటి మొదటి లాంగ్వేజ్ ఏది అనేది అయితే ఈరోజు క్వశ్చన్ అయితే అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ పుండరీకం. పుండరీకం అంటే ఏమిటి? పుండరీకం అంటే ఏమిటి అనే క్వశ్చన్ కూడా రావడం అయితే జరిగింది. ఇంకా తెలుగులో వచ్చేసి చెంపు. చెంపు నుండి ఒక క్వశ్చన్ అనమాట. చెంపు అనేది ఇది రామాయణానికి సంబంధించినది కదా, ఒకసారి అయితే చూసుకోండి. చాలా ఈజీగానే అడిగిండు క్వశ్చన్స్ అయితే కొన్ని. చెంపు అనేది చెంపు నుండి అయితే ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ కాగితం తయారీ దశల్లో నాలుగవది ఏది? కాగితం తయారీ దశల్లో నాలుగవది ఏది అని అడగడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ నిజాం యొక్క భాష. నిజాం రాజులు ఉంటారు కదా, నిజాం మన హైదరాబాద్ నుంచి పరిపాలించినటువంటి నిజాం రాజుల యొక్క వాళ్ళ యొక్క భాష ఏందనేది అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ గుర్రం జాషువా రచనలు. గుర్రం జాషువా యొక్క రచనలు ఏంటివి అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. గుర్రం జాషువా యొక్క రచనలు తెలుగులో అవి కొంచెం అందరికైతే తెలుసు కదండి, గబ్బిలం ఫిరదౌసి ఉంటాయి కదా అవి. నెక్స్ట్ సందుల గురించి చూసుకుంటే అత్వసంధి. అత్వసంధి నుంచి అడగడం అయితే జరిగింది. సీతమ్మ అనేది అయితే సీత ప్లస్ అమ్మ విడదీస్తే సీత ప్లస్ అమ్మ అవుతుంది, అదే అత్వసంధి కిందకి వస్తుంది అనమాట. మొగం. మొగం అంటే అర్థమైంది అని అడగడం అయితే జరిగింది. ముఖం అంటే ముఖం వస్తుంది, వక్త్రం అనే అర్థం అయితే వస్తుంది అనమాట. దీని గురించి అడగడం అయితే జరిగింది.
ఇక కన్నమ్మ కష్టాలు, కన్నమ్మ కష్టాలు అనేది ఇది జాతీయమా లేకుంటే పొడుపు కథన సామెతన ఏంది అనేది అడగడం అయితే జరిగిందనమాట. ఇదేందనేది కామెంట్లో కామెంట్ చేయండి మీకు ఆన్సర్ తెలిస్తే. ఎరిక్సన్ నుంచి అయితే ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఎరిక్సన్ నుంచి కూడా ప్రతి ఎగ్జామ్లో ఎరిక్సన్ గురించి అయితే అడగడం జరుగుతుంది కాబట్టి ఎరిక్సన్ గురించి అయితే ఖచ్చితంగా చూసుకొని అయితే వెళ్ళండి. నెక్స్ట్ RTE 2009, RTE 2009లో వచ్చేసి 28 ఆర్టికల్ గురించి అయితే అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ సుమతి శతకకర్త, సుమతి శతకర్త ఎవరు అనేది అడగడం అయితే జరిగింది. సుమతి శతకర్త వచ్చేసి బద్దెన్ అనమాట. దాని గురించి కూడా అడగడం అయితే జరిగింది. ఇది ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ మెరోలి ఇనుప స్తంభం, మెరోలి ఇనుప స్తంభం ఎక్కడ ఉంది అనే క్వశ్చన్ అయితే అడగడం అయితే జరిగింది. మెరోలి ఇనుప స్తంభం ఎక్కడ ఉంది అనేది ఈరోజు వచ్చినటువంటి ప్రశ్న అనమాట. మహాప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు ఏంటివి అనేది అయితే అడగడం అయితే జరిగిందనమాట. ఇది కూడా ఒక క్వశ్చను. నెక్స్ట్ కవిత్రయం నుంచి, కవిత్రయం అనగా నన్నయ్య తిక్కన ఎర్రన అవి ఉంటారు కదా, వీళ్ళ గురించి అయితే అడగడం జరిగింది. మహాప్రాణాక్షరాలు కూడా మీకు తెలుసు, మెరోలి ఇనుప స్తంభం అనేది కూడా తెలుసు కాబట్టి ఇక్కడ ఇప్పుడు వరకు చెప్పినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయో అవి ఒకసారి అయితే మీరు రివిజన్ చేసుకోండి. ఇంకా చాలా క్వశ్చన్స్ అయితే రాలేదు, అంటే తెలవడం లేదనమాట. ఇంకా ఎవరైనా మీకు తెలిసినటువంటి క్వశ్చన్స్ ఏవైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా తెలిసే విధంగా వీడియో చేసి పెట్టడం వల్ల కొంతమందికి అయితే ఉపయోగం అయితే ఉంటుంది. కాబట్టి అంటే ఈ విధంగా అడుగుతున్నాడని తెలుస్తుంది, దానివల్ల కొంతమందికి ఫేవర్ జరగవచ్చు అనమాట. వేరే వేరే డిస్టిక్ కాబట్టి కాంపిటీషన్ ఉంటుంది కదా, మేము ఎందుకు పెట్టాలి అనుకోవద్దండి. డిస్ట్రిక్ట్స్ వేరు కాబట్టి అట్లేం జరగదు, సేమ్ పేపర్ అయితే రాదు కదా. జస్ట్ ఒక అవగాహన కోసం మాత్రమే ఇట్లాంటి పేపర్స్ చూస్తే కొంచెం ఉన్న టెన్షన్ కాస్త పోతుందన్నమాట. కాబట్టి ఇదే ఎవరికైనా ఇంకా వేరే క్వశ్చన్స్ ఏవైనా తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీకు తెలిసిన క్వశ్చన్స్ ఏవైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి.